పిలిపించితిని.
అది వెంటనే నిన్ను పిలిపించితిని, నీవు వచ్చినది మంచిది.
నీవు వచ్చినది మంచిది.
అక్కడ వెంటనే వెంటనే నిన్ను పిలిపించితిని. దేవుని దూత చెప్పగానే ఆలస్యం చేయకుండా, ఎందుకంటే ఆలస్యం అమృతమైన విషయం అవుతుందని గ్రహించి ఆలస్యం చేయకుండా వెంటనే నిన్ను పిలిపించితిని అని అంటూ నీవు వచ్చినది మంచిది.
నీవు వచ్చినది మంచిది.
మంచిది. ఎవరు వస్తే మంచిదట? ఏమండి, మన ఇంటికి ఎవరు వస్తే మంచిదట? వాక్యం బాగానే వింటాం, వాక్యం బాగానే అర్థమవుతుంది, కానీ క్రియ లేదు. ఏమి లేదు? క్రియ లేదు. అందుకే క్రియలు లేని విశ్వాసము మృతము. క్రియలు లేని విశ్వాసం మృతమే. రెండోది అన్నాడు, విశ్వాసం లేని క్రియలు కూడా మృతమే. అంటే ఏముండాలి? జీవం ఉండాలంటే క్రియలు ఉండాలి, విశ్వాసం ఉండాలి. అది క్రియ అంటే పని చేయాలి. ఈ పని ద్వారా నేను దీవించబడతాననే విశ్వాసం ఉండాలి. అందుకే అలాంటి విశ్వాసముతో ఉన్న కొర్నేలి ఆలస్యం చేయకుండా వెంటనే సేవకుడు పిలిపించుకున్నాడు. సమర్పణ కలిగిన సేవకుడు పిలిపించుకున్నాడు. ఆ సేవకుడు వస్తూ వస్తూ ఉంటుండగా ఆయన అంటున్నాడు, నీ వచ్చుట మంచిది, నాకు మంచిది, నా భార్యకు మంచిది, నా భర్తకు మంచిది, నా పిల్లలకు మంచిది, నా పశువులకు గొర్రె మేక మందలకు మంచిది, నా వ్యాపారానికి మంచిది, నా భూపంటలకు మంచిదనే విశ్వాసం ఈనాడు చాలా మందికి లేదు. కొన్నేళ్ళు అంటున్నాడు, నీ వచ్చుట మంచిది. మన ఇంటికి ఎవరొచ్చుట మంచిదో ఈనాడు అర్థం చేసుకోలేకపోతున్నారు చాలా మంది. కొన్నేళ్ళు అర్థం చేసుకున్నట్టున్నాడు, అయ్యా నీవు వచ్చుట మంచిది, దేవుడే నిన్ను పిలిపించుకోమన్నాడు, దేవుడే నిన్ను పిలిపించుకోమన్నాడు, నీ ద్వారా నా ఇంటిని దేవుడు దీవిస్తానని, నీవు అడుగు పెట్టుడు ద్వారా నా కుటుంబానికి సమాధానం వస్తుందని దేవుడు నాకు చెప్పాడు కనుక నేను పిలిపించుకున్నాను, నీ వచ్చుట నాకు మంచిదని చెప్పంటున్నాడు. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పి, ఇక్కడ కూడి ఉన్నాం.
వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ
ఈ రాత్రి ఇక్కడ కూడుకొని ఉన్నాం. దైవ సేవకుడా, నీకు దేవుడు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడో అవన్నీ మాకు చెప్పు, మేము వినటానికి కూడి ఉన్నాం. దేవుని మాటలు ఎలాంటివట? జీవపు ఊటలు. దేవుని మాటలు వినటానికి చాలామంది ముందుకు రారు. దెయ్యం మాటలు వింటారు, సాతాను మాటలు వింటారు. వీధుల్లో కూర్చును, బజార్లో కూర్చును, ఇళ్ళకాడ కూర్చును, టీవీలు ఆన్ చేసుకును, సీరియల్ సినిమాలు చూస్తూ ఉంటారు. తర్వాత అంటారు, అయ్యగారు మాకెందుకు ఈ దీవెన రాలేదు, పాస్టర్ గారు మాకెందుకు ఈ ఆశీర్వాదం రాలేదు, పాస్టర్ గారు నా రోగాలు ఎందుకు పోలేదు. మరి దేవుని మాటలు వినటానికి వస్తే దేవుడు పోగొడతాడు. దేవుని సన్నిధిలో కూర్చోవడానికి వస్తే దేవుడు నిన్ను బాగు చేస్తాడు. ఈనాడు చాలామంది కూడా బాధలు అనుభవిస్తున్నారు, శ్రమలు అనుభవిస్తున్నారు, ఇబ్బందులు అనుభవిస్తున్నారు. కలవరాలు, కలతలు వారిలో ఏలుబడి చేస్తున్నాయి. రోగాలు కూడా శరీరంలో ఉన్నాయి. వాటి నిమిత్తమై మెడికల్ షాప్కి వెళ్ళు, డాక్టర్ గారిని పిలిపించుకును, లేకపోతే కంచిచర్ల వెళ్ళు, లేకపోతే నందిగాం వెళ్ళు, లేకపోతే విజయవాడ వెళ్ళు, వైద్యం చేయించుకోవడానికి ఇష్టపడుతున్నారు. కానీ అక్కడ ప్రార్థన పెట్టారు, వెళదాం, ఆ వాక్యం విందాం, వాక్యమే దేవుడు, దేవుని వాక్యము ఔషధములా పనిచేస్తుంది అంటున్నాడు. ఔషధం అంటే ఆ మెడిసిన్. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మెడిసిన్ ఇస్తాడు, ఇంజక్షన్ చేస్తారు, దాన్ని మెడిసిన్ అంటారు, దాన్ని ఔషధం. దేవుని వాక్యము ఎట్లాంటిదంటే జుంటె తేనె దారుల కంటే మధురమైనది. దేవుని వాక్యము పాపులను పరిశుద్ధులుగా మార్చేది. నువ్వే పాపం చేస్తున్నావో నీకు అర్థం కాదు. నేను బాగానే ఉన్నాను, మంచిగానే ఉన్నాను, చక్కగానే ఉన్నాను, సుఖంగానే ఉన్నాను అని అనుకుంటావు. అలాగా సాతానుగా నిన్ను మభ్యపెట్టి మాయ చేస్తూ ఉంటుంటాడు. నువ్వు చేస్తుంది తప్పు అని నీకు అనిపించదు, కరెక్టే అనిపిస్తుంది. కానీ వాక్యము చదివితే నువ్వు ఏ తప్పు చేస్తున్నావో, ఏ పొరపాటు చేస్తున్నావో, ఎక్కడ జారిపోతున్నావో, ఎక్కడ పడిపోతున్నావో అర్థం చేసేదే దేవుని వాక్యం. అద్దములాగా, అద్దములాగా ఎలాగంటే.